Hi friends, welcome to Sujatha Tailoring channel. ఈ ఛానల్లో ట్రెండింగ్లో ఉన్న మోడల్ అనమాట. హ్యాండ్ కటింగ్ ఎలా చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది సింపుల్ పద్ధతిలో చూద్దామా. ఫస్ట్ మనం ఇలాగ లైనింగ్ పీస్ని, మెయిన్ పీస్ని ఇలాగ కటింగ్ చేసి పెట్టుకోండి. తర్వాత పేపర్ క్యాన్వాస్ని తీసుకుని ఇలా ఫోల్డింగ్ మీద పెట్టుకోవాలి. ఈ ఫోల్డింగ్ని మనకి ఇలాగ లైనింగ్ పీస్ ఉంది కదా మనకి హ్యాండ్ది, ఈ పీస్ని ఇలాగ మార్క్ చేసుకోండి కింద భాగంలో. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలా కింద భాగంలో ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర 2.5 ఇలా హైట్ మార్క్ చేసుకోవాలి. ఈ చివరిలో మార్క్ చేసాం కదా, ఈ మార్కింగ్ దగ్గర 1.5 మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ భాగాన్ని ఇక్కడ 2.5 నుండి 1.5కి ఇలా కలుపుకోండి క్రాస్గా. ఇలా కలుపుకుంటే ఇలా వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఈ పై భాగంలో ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా పైకి 2 అంగుళాలు ఇలా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న 2 అంగుళాలకి మిడిల్లోకి ఇలా ఫోల్డింగ్ చేసుకుని 1 ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోండి. తర్వాత ఇక్కడ 1 ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోండి సైడ్కి. ఈ మార్కింగ్ రెండింటిని ఇలా కలుపుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ మార్కర్తో ఇక్కడ ఫస్ట్ తీసుకున్న మన లైన్ ఉంది కదా, ఈ లైన్ని ఒకసారి డార్క్గా మార్క్ చేసుకోండి. ఈ మార్కింగ్ని ఇలా తీసుకుని ఇటు సైడ్కి వచ్చేలా ఇలాగ ట్యాప్ చేసుకోవాలన్నమాట. ఇలా మార్కింగ్ మనకి బయటికి కనిపిస్తుంది. ఇలాగ పేపర్ క్యాన్వాస్ మనకి లైట్గా ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా మార్కింగ్ పైన ఇలా మార్క్ చేసుకోండి. ఇటు సైడ్ నుండి ఇటు ఇలాగ కొంచెం లోపలికల్లా తీసుకోవాలన్నమాట ఈ మార్కింగ్ పైకి. ఇలా తీసుకున్న తర్వాత ఈ చివరి నుండి కింద భాగంలో ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఈ కింద భాగంలో ఫస్ట్ మనం మార్క్ చేసుకున్న భాగాన్ని ఇలా సెపరేట్గా కటింగ్ చేసుకోండి. ఇలా సెపరేట్గా కటింగ్ చేసుకున్న తర్వాత ఇలా సెంటర్ మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ని మధ్య భాగంలో కూడా ఇలా ఈ విధంగా కటింగ్ చేసుకోండి. ఇలాగ సింపుల్గా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఫోల్డింగ్ని ఇలా పెట్టుకుని పైకి 1 ఇంచ్ గ్యాప్ మనకి క్యాన్వాస్ ఎక్స్ట్రా ఉండాలన్నమాట. 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా చూసుకుంటూ ఇలా మార్క్ చేసుకోండి. ఇలా చివరికి ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ పీస్ని కూడా ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇంతవరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత ముందే మనం కటింగ్ చేసుకున్న హ్యాండ్ కటింగ్ ఉంది కదా, లైనింగ్, ఇలా లైనింగ్ పీస్ తీసుకుని ఇక్కడ హ్యాండ్ కటింగ్ పై పెట్టుకోవాలి. ఇలా పెట్టుకునేటప్పుడు మనం సైనింగ్ ఉన్న పీస్ని మాత్రమే లోపల వైపుకి రివర్స్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒకటి స్ట్రైట్గా ఉన్న ఒక పీస్ని తీసుకుని ఇక్కడ ముందు కటింగ్ చేసుకున్నాం కదా, ఈ సైనింగ్ లోపలికి ఉండేలా చూసుకుని ఇక్కడ సెట్ చేసుకుని ఐరన్ చేసుకోండి. ఇలా ఐరన్ చేసుకున్న తర్వాత మెయిన్ పీస్ తీసుకుని మెయిన్ పీస్ పైన ఇలా లైనింగ్ పీస్ని అరేంజ్ చేసుకుని ఈ సైడు మనకి కింద భాగంలో ఇలా వీడియోలో చూపించే విధంగా స్టిచ్ చేసుకోండి. ఈ చివరిలో ఎడ్జి వార పేపర్ క్యాన్వాస్ పై స్టిచ్ అవ్వకుండా చూసుకోవాలి. అలా అయితేనే మనకి నీట్గా వస్తుందన్నమాట. కటింగ్ చేసుకునేటప్పుడు చాలా నీట్గా వస్తుంది.
ఇలా స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా మెయిన్ పీస్ పై పెట్టి లైనింగ్ పీస్ ఇలాగే పేపర్ క్యాన్వాస్ దగ్గర స్టిచ్చింగ్ అవ్వకుండా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి పై భాగంలో. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ మిడిల్లో ఉన్న ఎక్స్ట్రా పీస్ని కటింగ్ చేసుకోండి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చిన్న చిన్నగా టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా చిన్న చిన్నగా టక్స్ ఇచ్చుకోవాలి. కుట్టు దాటకుండా చూసుకుంటూ దగ్గర దగ్గరకి ఇలా ఇచ్చుకుంటే మనకి రివర్స్ చేసేటప్పుడు చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ ఫోల్డింగ్ మనకి చాలా నీట్గా రావాలంటే కార్నర్లో ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఉంటే స్లోగానే సెట్ చేయాలన్నమాట. ఎందుకంటే కొంచెం టైట్గా లాగితే కుట్టు ఊడిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇలా స్టిచ్ చేసిన దాన్ని ఈ భాగాన్ని ఇలాగా రివర్స్ చేసుకుని కరెక్ట్గా ఇలా సెట్ చేసుకోండి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఈ పైన ఎడ్జి వారా స్టిచ్ చేసుకోవాలి.
ఇక్కడ వీడియోలో చూపించే విధంగా ఎడ్జి వారా స్టిచ్చింగ్ పడేలా చూసుకుంటూ నిదానంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా మనం ఏ డిజైన్ అయితే పెట్టామో అదే డిజైన్
ఇలా చూసుకుంటూ నిదానంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా పీస్ లైనింగ్ని మెయిన్ పీస్ని కలిపి స్టిచ్ చేసుకుని ఎక్స్ట్రా పీస్ని కటింగ్ చేసుకోండి నీట్గా. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఈ భాగాన్ని పక్కన పెట్టుకోండి. తర్వాత ఈ భాగాన్ని ఇలాగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా చిన్న చిన్న స్టాక్స్ ఇచ్చుకోండి. ఇలా స్టాక్స్ ఇచ్చుకున్న తర్వాత ఈ పై భాగంలో ఎడ్జి వారా స్టిచ్ చేసుకోవాలి. ఇలా క్రాస్ మనకు నీట్గా రావాలన్నమాట. అలా అయితేనే హ్యాండ్ మోడల్ నీట్గా తేలుతుంది. ఇక్కడ చెదిరిపోకుండా ఉండేలా చూసుకుంటూ స్టిచ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ పేపర్ క్యాన్వాస్కి లైనింగ్ పీస్ని ఫోల్డింగ్ చేసుకుని పై భాగంలో కూడా ఇలాగా స్టిచ్ చేసుకోండి. హ్యాండ్ రౌండ్ భాగం అనమాట, కింద భాగం. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఈ ఎగస్ట్రా పీస్ని ఇలా లోపలికల్లా ఫోల్డింగ్ పెట్టుకుని పైన ఇలా స్టిచ్ చేసుకోవాలి. అర్థమవుతుంది కదా? ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ చివరి వరకు ఫోల్డింగ్ నీట్గా వచ్చేలా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఎగస్ట్రా పీస్ని నీట్గా కటింగ్ చేసుకోండి. ఇలా రెడీ అయిన ఈ భాగాలన్నిటిని ఇప్పుడు మనకి మోడల్కి ఇలా థ్రెడ్స్ తయారు చేసుకొని 1.75 ఇంచు ఉండేలా చూసుకుంటూ ఇలా పీసులు కటింగ్ చేసుకోండి. ఇవి నేను ఆల్రెడీ కొన్ని పీసులు రెడీ చేసి పెట్టాను. ఈ భాగాలన్నీ ఇలాగా మనకి ఒక్కొక్కటి ఇలా పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ ఆకారం ఇలా కోణం ఉంది కదా, ఇటు సైడ్కి ఉండేలా చూసుకుంటూ ఇలా దగ్గర దగ్గరగా ఒకటి ఒకటి ఇలా వీడియోలో చూపించే విధంగా ఇలా కింద భాగంలో పెట్టి మనం ముందే రెడీ చేసిన ఈ పీస్ కింద పెట్టి దగ్గరికల్లా ఇలా స్టిచ్ చేసుకోవాలి ఈ చివరి వరకు.
ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి ఫ్రెండ్స్.
తర్వాత ఇలా మొత్తం అంతా రెడీ చేసుకుని ఇటు సైడు సేమ్ ఇదే విధంగా అటు సైడ్ కూడా ఇలాగే రెడీ చేసుకోవాలి. ఈ భాగాలన్నింటినీ ఒక్కొక్క పీస్ని ఇలా కింద భాగంలో పెట్టి మెయిన్ పీస్ పై స్టిచ్ చేసుకోవాలి. జీవార పడేలా చూసుకోవాలి. ఇలా ఒకదానికొకటి పక్క పక్కనే పెట్టుకోండి. ఇలా దగ్గర దగ్గరగా ఉంటే నీట్గా ఉంటుంది. పావు ఇంచు గ్యాప్ ఇచ్చినా కూడా బాగుంటుంది. ఇలా చూసుకుంటూ ఇలా ఒకే సైజులో ఉండే పీసులన్నింటినీ ఒకే చోటకి ఇలా చేర్చుకుంటూ రావాలి. కదిలిపోకుండా పై భాగంలో ఇలా క్లాత్ని నొక్కిపెట్టి స్టిచ్ చేయాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనం ముందే రెడీ చేసుకున్న భాగం ఉంది కదా, ఈ పార్ట్ని తీసుకుని ఈ పైన ఇలా పెట్టుకోండి. ఇలా ఇలా కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ కార్నర్లో ఇలా కరెక్ట్గా ఉండేలా చూసుకుని ఇప్పుడు ఇక్కడ నుండి మిడిల్లో నుండి ముప్పావు ఇంచు ఉండేలా చూసుకుని గ్యాప్ ఇచ్చి 1 ఇంచు కానీ ముప్పావు ఇంచు కానీ గ్యాప్ ఇచ్చి ఇలా చూసుకుంటూ టేప్తో ఇలా కొలుసుకోండి. ఇలా కొలుసుకుని నిదానంగా స్టిచ్ చేసుకోండి. ఎడ్జి వార ఉండేలా చూసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోండి. నేనైతే 1 ఇంచు ఎడల్పు పెట్టాను. ఇలా 1 ఇంచు గ్యాప్ ఇచ్చుకుంటూ మొత్తం అంతా పూర్తి చేసుకోండి. ఇలాగే సేమ్ అటు సైడ్ భాగాన్ని కూడా సేమ్ ఇలాగే స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా 1 ఇంచ్ చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ కరెక్ట్గా ఇలా పెట్టుకోండి. చివరిలో కరెక్ట్గా ఇలా పెట్టుకుని ఎడ్జి వార చూసుకుంటూ ఈ చివర కూడా 1 ఇంచ్ ఉండేలా చూసుకుని కరెక్ట్గా కదిలిపోకుండా పైనుండి ఇలా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు సో బటన్ తయారు చేసుకుందాం. తయారు చేసుకోవడానికి చిన్న పీస్ని తీసుకుని అందులో మన దగ్గర ఉన్న షర్ట్ బటన్ పెట్టి ఇలా దగ్గరికి రోల్ చేసుకుని కదిలిపోకుండా సూది దారంతో ఇలాగా స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా పీస్ మనం పట్టుకుని స్టిచ్ చేస్తున్నాం కదా, ఆ క్లాత్ని కటింగ్ చేసుకోండి. ఇలా దగ్గరికి ఇప్పుడు ఈ సెంటర్లో మనం ముందే స్టిచ్ చేసిన ఈ కార్నర్ ఉంది కదా, ఈ చివరి నుండి ఈ చివరికి ఈ భాగాలు రెండింటిని కలిపి బటన్ మధ్యలో ఉండేలా చూసుకుని ఇలాగ వీడియోలో చూపించే విధంగా కలిపి స్టిచ్ చేయండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత రివర్స్ చేసుకుని ఇలా ముడి వేసుకోండి. ఇలా ఈ ముడి వేసుకుని తర్వాత ఇప్పుడు హ్యాండ్ రెడీ అయ్యింది. ఇక్కడ పైన కార్నర్లో ఇక్కడ ఒక బీడ్స్ని తీసుకుని ఇలా రెడీ చేసుకోండి. చిన్న హ్యాంగిల్స్లా వస్తుంది. ఇలా రెడీ చేసుకుని పెట్టుకుంటే చాలా మంచి లుక్ వస్తుంది. హ్యాండ్ పైన చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. హ్యాండ్ కటింగ్ చాలా ఈజీ, అలాగే స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.